సార్ నమస్కారం సార్, మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. 91వ దినోత్సవానికి శుభాకాంక్షలు.
సంతోషం.
కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు పొందిన సందర్భంగా ఇప్పటికీ అంటే ఇన్నేళ్ల కృషిలో కొద్దిగా పెడతారు. 70 ఏళ్ళండి మీ సాహిత్య కృషి.
సాహిత్యం.
హ్యాపీ బర్త్డే టు you, పుట్టినరోజు శుభాకాంక్షలు. ఒక నాలుగు మాటలండి. ఈ కేంద్ర సాహిత్య అకాడమీ మీకు వచ్చింది కదండి, అంటే రీసెంట్గా మీరు అక్కడ కొన్ని చెప్పారు ఈ అవార్డ్స్లో ఏమేమి అవార్డ్స్ వచ్చినాయి.
అవును.
అలాగే స్వర్ణ పుష్పాలకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, శృతి లయలకు వచ్చేసరికి పొట్టి శ్రీరాములు స్టేట్ అవార్డు, అలాగే ఇంకోటి, అలాగే బాల సాహిత్య పురస్కారం 2016లో
పొట్టి శ్రీరాములు. అది స్వర్ణ పుష్పాలు.
స్వర్ణ పుష్పాలకి ఇవన్నీ కూడా ప్రింట్ అవ్వటం, వీటి పుస్తకాలు స్పెషల్గా. అలాగే బాలబంధు మీకు ఒక
91లో.
91లో బాలబంధు బిరుదుతో
ఆంధ్రప్రదేశ్ బాల అకాడమీ వాళ్ళు అభివృద్ధి ఇచ్చారు.
ఓకే, Thank you అండి. తర్వాత ఇప్పుడు
అలకనంద ప్రచురణ వారు.
అలకనంద ప్రచురణ వారు బాలానందం అని చెప్పిన పుస్తకాన్ని, ఇంత పెద్ద పుస్తకాన్ని
సమగ్ర బాల సాహిత్యం నాది.
ఓకే,
దాన్ని ప్రింట్ చేశారు.
మాకేం కావాలంటేనండి మీ గురించి ఇప్పుడున్న రచనలు కానివ్వండి, ఇప్పుడున్న కవులకు కానివ్వండి, మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఇప్పుడంతా వచన కవితలు, వచన కవితలు రాస్తున్నారు.
అంటే
మాదేమో ఛందోబద్ధంగా ఉండేటటువంటి వెనకటి గేయ సాహిత్యం అన్నమాట ఇది.
సరే.
ఇవాళ ఆ గేయ సాహిత్యం రాసేవాళ్ళు ఎవరు లేరు, వచన కవితలే రాస్తున్నారు. వచన కవితల మీద మాకు అంతగా అభిలాష ఉండదు. ఎందుకంటే అది కేవలం వచనంలాగానే ఉంటుంది. కాకపోతే చివరిలో అంత్యప్రాసలు అవి కలుపుకుంటూ దాన్ని నిండుదనం చేకూరుస్తున్నారు. అయితే దాన్ని కూడా పూర్తిగా తీసేయము. వాళ్ళకు చేసే కృషి ఆ విధంగా చేశారు. మేము మాత్రం పద్ధతిగా వెనకటి నుంచి ఎట్లా అయితే వస్తుందో ఆ విధంగానే ఛందోబద్ధంగా మాత్రా ఛందస్సులో రాస్తామన్నాం అన్నమాట.
ఇది పండితుల దగ్గర నుంచి పామరు వాళ్ళకు, అలాగే పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి ఆ వాడుక భాష, ఆ సరళి కానివ్వండి, ఆ రాసే పదాలు కానివ్వండి, చాలా
భాష భాష వాడుక భాష రాస్తున్నాము. పిల్లలకి అర్థమయ్యేలాగా తేలిక పదాలు ఉపయోగిస్తున్నాము. అందువలన లయబద్ధంగా ఉంటుంది కాబట్టి పిల్లలకి తొందరగా ఆ పాటని అందుకొని పాడగలుగుతారు.
అవునండి.
ఆ పాట వినేవాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉంటుంది.
హ్మ్.
అందువలన ముఖ్యంగా పాటకి లయ ముఖ్యమన్నమాట.
హ్మ్.
దేనికైనా అసలు భావం, జీవం దేనికైనా. కానీ ఈ పాట అనేది వచ్చేసరికి లయబద్ధంగాను, శృతిబద్ధంగాను ఉండాలి.
ఓకే.
అప్పుడే అది రాణిస్తుంది. అందరికీ బాగా ఉంటుంది.
తర్వాత మీ కలానికి 70 ఏండ్లు. ఈ 70 ఏండ్ల ఈ సంవత్సర కాలాల్లో మీకొచ్చిన అవార్డ్స్ కానివ్వండి, లేకపోతే రివార్డ్స్ కానివ్వండి, అంటే మీరు దీని మీదే కృషి పెడుతూ, మరి పిల్లల్ని అలరిస్తూ, అసలు మీరు ఏ విధంగా ఇన్‌స్పిరేషన్ ఏంటి? ఈ 70 ఏళ్ళు అసలు చాలామంది రచయితలంటే ఏదో ఒకసారి అట్లా మెరుస్తారు, అట్లా వెళ్ళిపోతుంటారు. ఆ తరం అట్లా అయిపోతుంది. మరి 7 దశాబ్దాల పాటు మరి ఈ ప్రయాణంలో మీ రచనా శైలిలో కానివ్వండి, లేకపోతే మీ యొక్క ఈ సంసార నౌకలో పదనిసలు కానివ్వండి, ఏ విధంగా మీరు ఎలా చవి చూశారు ఏంటి అని ఒకసారి మాకు చెప్పగలుగుతారా?
అసలు నాకు ఈ తెలుగు భాష మీద ఆసక్తి కలగటానికి కారణం మా నాన్నగారు.
ఓకే.
మా నాన్నగారు 2వ తరగతి వరకే చదివి, తర్వాత పురాణాలు చదివి చెప్పగల సామర్థ్యాన్ని పెంపొందించ చేసుకున్నారు. మా ఇంట్లో పెద్ద లైబ్రరీ ఉండేది.
ఆ!
వెనకటి నుంచి కావ్యాలు, పురాణాలు అన్నీ ఉండేవి. ఆ పుస్తకాలు నేను తిరగేస్తూ తెలుగు భాష మీద అభిమానాన్ని పెంచుకున్నాను. 10వ తరగతి చదివేటప్పుడు మా తెలుగు మాస్టర్ గారు పులిగడ్డ వెంకట సుబ్బారావు గారని, ఆయన నా కాంపోజిషన్స్ అవి చూసి నన్ను చాలా మెచ్చుకునేవారు. అప్పుడే నేను ఈ పద్య రచన మొదలుపెట్టాను.
హ్మ్.
నేను రాసిన పద్యాలు వారికి చూపించి వారి చేత సవరణ చేయించుకునేవాడిని.
ఏ వయసులో ఏం చదువుతున్నారండి అప్పుడు?
అప్పుడు 10వ తరగతి.
10వ తరగతిలో. ఓకే.
అట్లా ఆ భాషని నేను కాలేజీకి వెళ్ళినా కూడా అక్కడ మన్నవ గిరిధర్రావు గారు అని ఆయన మాకు కాంపోజిషన్ చెప్పడానికి వచ్చేవారు. ఆయన కూడా నా తెలుగు కాంపోజిషన్ చూసి చాలా మెచ్చుకున్నారు. వారు కూడా నన్ను ప్రోత్సహించారు రచనా విషయంలో. అలా నాకు నేను రాసే తెలుగుని అందరూ మెచ్చుకోవటంతో నాకు ఇంకా బాగా తెలుగుని రాయాలి, వాటిలోని రచనలు చేయాలని ఆసక్తి కలిగి 1952లో నా తొలి గేయం పిల్లలంటే ఎవరోయ్ పిల్లల మాసపత్రికలో అచ్చయింది.
హ్మ్.
అది నా తొలి గేయ రచన. ఆ సంవత్సరంలోనే రాయి చెప్పిందని ఒక కథ కూడా పిల్లల పత్రికలో ప్రింట్ అయింది.
సరే.
అక్కడి నుంచి నేను ఆసక్తితో రచనలు చేయటం మొదలుపెట్టాను.
హ్మ్.
ఆంధ్రప్రభ, ఆంధ్ర పత్రిక వీళ్ళందరూ నా బాల సాహిత్య శీర్షికలో నా గేయాలు ప్రచురించేవారు.
హ్మ్.
అలా గేయం అంటే నాకు ఆసక్తి కలిగింది.
హ్మ్.
కథలు కూడా కొద్దిగా ఆ రోజుల్లోనే రాశాను. ఆంధ్రపత్రికలో వాటిలో కూడా వచ్చాయి. బాలమిత్ర అటువంటి పత్రికలు, పిల్లల పత్రికల్లో నా రచనలు వచ్చాయి.
అవును.
అందువల్ల నేను ఇక నా రచనలు చేయటం ధ్యేయంగా పెట్టుకొని నేను కృషి చేశాను.
తర్వాత మీ భార్య గారి సహకారం ఎంతవరకు? అంటే చాలామంది ఏంటంటే కొంతమంది ఈ వేలో ఉన్నారనుకోండి, వాళ్ళకి నచ్చకపోవచ్చు. కొంతమంది ఒక్కోళ్ళు ఒక్కో ఇదిలో ఉంటుంటారు. అలాంటప్పుడు వారి యొక్క సహకారం కానీ, వారి యొక్క ఇంట్రెస్ట్ కానీ, వారి మీ పైన ఉన్న పట్ల శ్రద్ధ కానీ ఎట్లా?